News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం రావిమెట్ల గ్రామానికి చెందిన జన సైనికుడు రెల్లి హరీష్ ఇటీవల విద్యుద్ఘాతానికి గురై మృతి చెందిన విషయం ప్రేక్షకులకు విదితమే. పుట్టెడు దుఃఖంలో ఉన్న మృతుని కుటుంబానికి ఈరోజు జన సైనికులు, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు తమ వంతు సహాయంగా 1,03,000 రూపాయల చెక్కును వారి కుటుంబ సభ్యులకు అందించారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, జనసేన పట్టణ vice president Bellapukonda Pushpavathi, Seshagiri hospitals అధినేత డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, మాజీ కౌన్సిలర్ భాస్కర్ల రాజా రామ్మోహన్ రాయ్, గంటా శ్రీనివాసరావు, కాటం రాంబాబు, గ్రంథి బాలాజీ, చెన్నాపరపు రాజా, ప్రముఖ న్యాయవాది కర్రి వెంకటరమణ, ఎడ్లపల్లి సత్యబాబు, అడ్డాల సాయి లక్ష్మణ్, మండలి కిషోర్, సజ్జల గంగాధర్, గంటా శివ, గంటా శ్రీను, సాగర్ మరియు జన సైనికులు, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
ఈరోజు నిడదవోలు మండలం రామెట్ల గ్రామంలో మా జన సైనికుడు హరీష్ ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ కొట్టి మరణించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, ఆయన ఏ రకంగా ఏదైనా విషయం జరిగితే వెంటనే స్పందిస్తారో ఆయన్ని మేము స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు నిడదవోలు మండలం జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా కలిసి మా వంతు సాయంగా, ఉడతబత్తి సాయంగా రామెట్ల గ్రామంలో ఉన్నటువంటి అకాల మరణం చెందిన హరీష్కి ఈరోజు ఉడతబత్తిగా 1,03,000 చెక్ ఇవ్వడం జరిగింది. తన ఎంతో ఏదైనా సరే, కొండనైనా సరే మేము మోసేస్తాను, నేను చేసేద్దాం అనే వ్యక్తి ఈరోజు కోల్పోవడం కూడా చాలా బాధాకరం అనిపిస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులకి మేమందరం కూడా వచ్చి ఈరోజు జన సైనికులందరం కూడా చెందినటువంటి హరీష్ కుటుంబానికి మా వంతు సాయంగా ఒక కుటుంబం దగ్గరికి వచ్చి వాళ్ళ తండ్రి గారికి 1,03,000 చెక్ ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా వారికి ఎటువంటి ఏ ఇబ్బంది వచ్చినా కూడా రామెట్ల గ్రామం జన సైనికులు, నిడదవోలు మండలం, నిడదవోలు టౌన్ నుంచి కూడా మేమందరం కూడా మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు వాళ్ళ అన్నయ్యని కూడా ఓదార్చడానికి వచ్చాం. మేము ఎప్పుడు మేము ఎన్నుంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.